హాయ్ అండి, welcome back to our channel Vijaya vlogs officials అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఈరోజు అయితే మనము beerakaya-pachisenaga pappu curry అయితే వండుకుందామండి. ఈ beerakaya-pachisenaga pappu curry చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇదే విధంగా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అలాగే కళాయి పెట్టుకొని ఆయిల్ వేడయిన తర్వాత అందులోని జీలకర్ర, తాలింపు దినుసులు, ఎండుమిర్చి వేపుకున్నానండి. అది వేగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు మూడు కూడా కలిపి వేసుకొని వేపేసుకోవాలి. ఇవి ఉల్లిపాయలు దోర రంగు వచ్చే వరకు మనం వేపుకోవాలండి. ఇదిగోండి చూసారు కదా, ఈ విధంగానైతే వేగిపోవాలి. ఇలా వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసుకున్నాను. ఇది కూడా ఫ్రై అయ్యే వరకు వేపుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ముందుగా నేను సన్నగా అయితే కట్ చేసుకున్నానండి బీరకాయ ముక్కలు. ఈ విధంగా కట్ చేసుకొని పక్కనైతే పెట్టుకున్నాను. అర కేజీ బీరకాయలు అయితే తీసుకున్నానండి. అవి కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత వెంటనే పచ్చిశనగపప్పు ముందుగా నానబెట్టేసుకొని ఒక అరగంట ముందు నానబెట్టుకుంటే మనకి కూరలోకి వేసుకోవడానికి త్వరగా ఉడుకుతుంది అన్నమాట. అలాగే ముందుగా అయితే నేను పచ్చిశనగపప్పుని నానబెట్టేసుకున్నాను. మీకు కనుక అప్పటికప్పుడు వండేసుకోవాలి అని అనుకుంటే కనుక వేడి నీళ్ళల్లో వేసి ఒక నిమిషం అయితే స్టవ్ మీద పెట్టుకొని వేడి చేసుకున్నా సరే పచ్చిశనగపప్పు త్వరగా ఉడికిపోతుంది. అలా కూడా మనం ఈ రెసిపీలో వేసుకోవచ్చు. ఇలా కలిపేసుకొని మూత అయితే పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టుకొని మగ్గనివ్వాలి. ఈ విధంగా మగ్గాలండి. ఇలాగ మనకు మగ్గిన తర్వాత నేను 1 టేబుల్ స్పూన్ పసుపు తీసుకున్నాను, 1 టేబుల్ స్పూన్ కారం తీసుకున్నాను, రుచికి సరిపడా సాల్ట్, ఈ మూడు కూడా వేసుకొని ఒకసారి అయితే కలిపేసుకోవాలి. ఇలా ఒకసారి అయితే మనం బాగా మొత్తం అంతా ఉప్పు కారం పట్టే వరకు కలిపేసుకున్న తర్వాత మూత అయితే పెట్టేసుకోవాలి. మూత పెట్టుకున్న 5 నిమిషాలు అయిన తర్వాత చూసారు కదండి, చక్కగా సిమ్లో పెట్టుకోవడం వల్ల ఉప్పు కారం కూడా చక్కగా పచ్చిశనగపప్పు కూడా సిమ్లోని చక్కగా అయితే ఉడికింది. ఇప్పుడు నేను ఒక గ్లాసు వాటర్ అయితే తీసుకున్నాను. వాటర్ కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలుపుకొని 5 నిమిషాలు సిమ్లోనైతే పెట్టుకొని మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో అప్పుడప్పుడు ఒకసారి కలుపుతూ ఉండాలి. చూసారు కదండి, ఈ విధంగా మనకి చక్కగా ఉడికిపోయింది పచ్చిశనగపప్పు. బీరకాయ ముక్క కూడా ఈ విధంగా ఉడికిన తర్వాత ఎండు కొబ్బరి పొడిని 2 టేబుల్ స్పూన్లు తీసుకొని ఇలాగైతే వేసుకొని కలిపేసుకోవాలి. ఈ ఎండు కొబ్బరి పొడి వేసుకోవడం వల్ల కొంచెం టేస్ట్ అన్నది యాడ్ అవుతుంది అనమాట. ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే మాత్రం స్కిప్ చేసేయచ్చు. చూసారు కదండి, beerakaya-pachisenaga pappu curry అయితే రెడీ అయిపోయింది. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.